దెయ్యాలు రాత్రికి రాత్రే కట్టిన శివాలయం గురించి మీకు తెలుసా? అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఇదిగో, ఇది మధ్యప్రదేశ్లోని ఖజురహో సమీపంలో ఉన్న కాకాన్మఠ్ దేవాలయం. కాకాన్మఠ్ దేవాలయం డిజైన్, దాని చుట్టూ అల్లుకున్న కథల కారణంగా శతాబ్దాలుగా సందర్శకులను ఆకర్షిస్తోంది. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే దీనిని దయ్యాలు రాత్రికి రాత్రే నిర్మించాయని స్థానికులు నమ్ముతారు. స్థానిక పురాణాల ప్రకారం కకన్మాట్ దేవాలయాన్ని అంతరీతీయ శక్తులు, ముఖ్యంగా దయ్యాలు ఒక్క రాత్రిలోనే నిర్మించాయి. దయ్యాలు ఎక్కడెక్కడి నుండో పెద్ద పెద్ద రాళ్లను తెచ్చి వాటిని ఒకదానిపై ఒకటి పేర్చి ఈ ఆలయాన్ని నిర్మించాయని చెప్తారు. ఈ కథ ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ఈ ఆలయం గురించి మరింత తెలుసుకోవాలనే ఆసక్తి ప్రతి ఒక్కరిలో కలుగుతోంది. సాధారణంగా పురాతన దేవాలయాల నిర్మాణంలో సిమెంట్, సున్నం లేదా ఇతర బంధన పదార్థాలను ఉపయోగిస్తారు. కానీ కాకాన్మఠ్ దేవాలయం విషయంలో అలా జరగలేదు. ఇక్కడ రాళ్లను ఒకదానిపై ఒకటి పేర్చి ఎటువంటి సిమెంట్ లాంటి పదార్థం ఉపయోగించకుండానే ఆలయాన్ని నిర్మించారు. ఈ రాళ్ల పేర్పు ఎంత ఖచ్చితంగా ఉందంటే నేటికి ఆ రాళ్లు కదలకుండా ఒకదానిపై ఒకటి నిలబడి ఉన్నాయి. ఈ నిర్మాణం వెనుక ఉన్న రహస్యం నేటికి ఎవరికీ తెలీదు. ఇది ఇంజనీర్లకు కూడా అద్భుతంగా కనిపిస్తోంది. ఈ దేవాలయం వందల సంవత్సరాలుగా చెక్కు చెదరకుండా నిలబడి ఉండడం వెనుక కారణం ఏమిటన్నది ఒక పెద్ద ప్రశ్న. కొందరు దీనిని దేవుని మహిమ అంటారు, మరికొందరు దీనిని నిర్మాణ నైపుణ్యం అంటారు. రాళ్లను పేర్చడంలో గల నైపుణ్యం, ఖచ్చితత్వం వల్లనే ఇది సాధ్యమైందని కొందరు వాదిస్తారు. అయితే దీని వెనుక అతీత శక్తులు ఉన్నాయని నమ్మేవారు కూడా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కాకాన్మఠ్ దేవాలయం నేటికి ఒక మిస్టరీగానే మిగిలిపోయింది.